అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం మొత్తం. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రపంచవ్యాప్తంగా గత నాలుగు రోజులుగా వరుస భూకంపాలు ప్రజలకు కలవరపెడుతున్నాయి. ఈ క్రమంలోనే శుక్రవారం తెల్లవారుజామున నేపాల్ దేశంలోని రాజధాని ఖట్మండ్ సమీపంలోని ఉన్న సింధుపల్చోక్ జిల్లాలో భూకంపం సంభవించింది. ఈ మేరకు భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఒకటి తీవ్రతగా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. అకస్మాత్తుగా భూమి కంపించడంతో జనం తమ ప్రాణాలు కాపాడుకునేందుకు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలుస్తుంది. అదేవిధంగా భారత్లోని బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలలో స్వల్పంగా భూ ప్రకంపనలు సంభవించాయి. చైనా, టిబెట్ సరిహద్దుల్లో కూడా స్వల్పంగా భూమి కంపించినట్లుగా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం భూమి కంపించిన వీడియోలను సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. Thank you for watching this video.